అనునిత్యం ప్రజలతో మమేకమయ్యే నాయకుడిగా పేరొందిన వారికి వివేకానంద అవార్డులు దక్కాయి. ఇలాంటి వరుసలో కాలువ శ్రీరాంపూర్ మాజీ జెడ్పీటీసీ గోపయ్య గాని సారయ్య గౌడ్ ఉన్నట్లు వివేకానంద అవార్డుల ట్రస్ట్ గుర్తించి సోమవారం హైదరాబాద్లో సారయ్య గౌడ్కు ప్రతిభా పురస్కారం అవార్డు ఇచ్చారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా వివేకానంద స్ఫూర్తి పురస్కారాల కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని త్యాగరాజ గాన సభలో మాజీ మంత్రి వేణుగోపాలాచారి, వకుళాభరణం కృష్ణమోహన్, మేజిస్ట్రేట్ జె నర్సిరెడ్డి, చంద్రమోహన్ల చేతుల మీదుగా వివేకానంద స్ఫూర్తి పురస్కారం అందుకున్నారు గోపగాని సారయ్య గౌడ్. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ప్రతిరోజు ప్రజల మధ్యన ఉండి ప్రజల శ్రేయస్సు కోరుతూ వారి అభ్యున్నతి కోసం పాటుపడుతున్న సారయ్య గౌడ్ను వివేకానంద స్ఫూర్తి పురస్కారం కోసం ఎంపిక చేశామని, ఇది తమకెంతో సంతోషకరమని అన్నారు. ఇక ముందు మరెన్నో పురస్కారాలు రావాలని, పేద ప్రజల అభ్యున్నతి కోసం పరితపించే సారయ్య గౌడ్ లాంటి వ్యక్తి మహనీయుడైన వివేకానంద స్ఫూర్తి పురస్కారం లభించడం సంతోషకరమని, కాలువ శ్రీరాంపూర్ మండల ప్రజలే కాకుండా పెద్దపల్లి నియోజకవర్గానికి వన్నె తెచ్చాడని వక్తలు తమ ప్రసంగాల్లో అభిప్రాయాలు వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం నుండి వివిధ రంగాల్లో పనిచేసిన విశిష్ట సేవలు అందించిన వారిలో ఒకరైన గోపగాని సారయ్య గౌడ్ను ఎంపిక చేసిన స్వామి వివేకానంద జయంతి కమిటీ సత్కరించడం పట్ల పెద్దపల్లి జిల్లా నుంచి పలువురు సెలబ్రిటీలు, ప్రజా సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, బీసీ సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.